అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. ప్రస్తుతం జీవన విధానంలో అల్సర్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేని వారు లేరు. దాని వలన ఎంతో ఇబ్బంది పడతాం, పనిచేయలేకపోతాం, సరిగా నిద్ర కూడా పట్టదు, పనిమీద ఏకాగ్రత పెట్టలేకపోతాను. సో దానికి ఆయుర్వేదం ఏ మందు చెబుతుంది చూద్దాం రండి. ఇది ఆచరించే ముందు మీ ఆయుర్వేద డాక్టర్ సలహా తీసుకోండి. ఆయుర్వేదం ఒక ప్రాచీనమైన భారతీయ వైద్య విధానం. దీనిలో అనేక రకాల వ్యాధులకు చికిత్సలు మరియు మందులు ఉన్నాయి. అల్సర్ల కోసం కూడా ఆయుర్వేదంలో కొన్ని చికిత్సలు మరియు మందులు సూచించబడ్డాయి. అయితే వాటిని ఉపయోగించే ముందు తప్పనిసరిగా అర్హత కలిగిన ఆయుర్వేద వైద్యుడిని సంప్రదించడం చాలా ముఖ్యం. ఆయుర్వేదంలో అల్సర్లను అమ్లపిత్త లేదా గుల్మ గా పరిగణిస్తారు. దీనికి చికిత్సగా కొన్ని రకాల మూలికలు, ఖనిజాలు మరియు ఇతర సహజ పదార్థాలను ఉపయోగిస్తారు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: ఉసిరి ఆమ్ల, ఇది విటమిన్ సి యొక్క గొప్ప మూలం మరియు శరీరంలోని పిత్త దోషాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఉసిరి చూర్ణం లేదా ఉసిరి రసాన్ని తీసుకోవడం వల్ల అల్సర్ల వల్ల వచ్చే మంట మరియు నొప్పి తగ్గుతాయని భావిస్తారు. యష్టిమధు, లికోరైస్, ఇది కడుపు యొక్క లైనింగ్ను శాంతపరచడానికి మరియు రక్షించడానికి సహాయపడుతుంది. యష్టిమధు చూర్ణం లేదా దాని కాషాయాన్ని తీసుకోవడం వల్ల అల్సర్ల నుండి ఉపశమనం పొందవచ్చు. శతావరి, ఇది కూడా కడుపులోని యాసిడ్ స్థాయిని తగ్గించడానికి మరియు జీర్ణవ్యవస్థను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. గుడుచి, తిప్పతీగ, ఇది శరీరంలోని విషాన్ని బయటకు పంపడానికి మరియు రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. అల్సర్ల వల్ల వచ్చే సమస్యలను తగ్గించడంలో ఇది ఉపయోగకరంగా ఉంటుంది. పటిక బెల్లం, మిశ్రి, ఇది కడుపులోని మంటను తగ్గించడానికి మరియు చల్లదనాన్ని ఇవ్వడానికి ఉపయోగిస్తారు. జీలకర్ర, సోంపు, ధనియాలు, ఈ మూడింటిని కలిపి తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది మరియు కడుపులోని అసౌకర్యాన్ని తగ్గిస్తుంది. అయితే వీటిని నేరుగా అల్సర్లకు మందుగా కాకుండా సహాయకారిగా తీసుకోవచ్చు. లవంగం, ఏలకులు, ఇవి కూడా జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు కడుపులోని గ్యాస్ సమస్యను తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఆయుర్వేద చికిత్సా విధానాలు. మందులతో పాటు ఆయుర్వేద వైద్యులు కొన్ని చికిత్సా విధానాలను కూడా సూచించవచ్చు. పంచకర్మ, దీనిలో వమనం, వాంతులు చేయించడం, విరేచనం, బేది మందులు ఇవ్వడం వంటి ప్రక్రియలు ఉంటాయి. ఇవి శరీరం నుండి విషాన్ని తొలగించడానికి సహాయపడతాయి. ఉత్తరభక్తిక, ఇది ఒక రకమైన ఎనిమా చికిత్స. శీతలీకరణ చికిత్సలు, శరీరంలోని వేడిని తగ్గించడానికి కొన్ని ప్రత్యేకమైన చికిత్సలు చేస్తారు. ముఖ్యమైన గమనిక: ఆయుర్వేద మందులు మరియు చికిత్సలు వ్యక్తి యొక్క శరీరం యొక్క స్వభావం, వాత, పిత్త, కఫ దోషాలు మరియు అల్సర్ యొక్క తీవ్రతను బట్టి మారుతూ ఉంటాయి.
కాబట్టి మీరు స్వీయ వైద్యం చేసుకోకుండా అర్హత కలిగిన ఆయుర్వేద వైద్యుడిని సంప్రదించి వారి సలహా మరియు పర్యవేక్షణలో మాత్రమే చికిత్స తీసుకోవడం సురక్షితం మరియు ప్రభావవంతమైనది. వారు మీ ఆరోగ్య పరిస్థితిని పూర్తిగా అంచనా వేసి మీకు సరైన మందులు మరియు చికిత్సా విధానాన్ని సూచిస్తారు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.